గోని ప్రకాష్ గారు, ఇప్పుడు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రేసులో ఉన్నది ఈటెల రాజేందర్. అయితే కాళేశ్వరం కమిషన్ విషయంలో ఆయన మాట్లాడిన విధానం చాలా విమర్శలు వస్తున్నాయి. ఆయన చెప్తుంది ఏంటంటే టెక్నికల్ కమిటీ ఆమోదంతో కాళేశ్వరం ఈ ప్రాజెక్టు జరిగింది, అదేవిధంగా మంత్రివర్గం నిర్ణయంతో ఇది జరిగింది అనేది. ఇది ఓవరాల్గా కేసీఆర్ గారిని సేవ్ చేసే ప్రయత్నం జరుగుతుంది అనేది ఇతర పార్టీలు చెప్తుంది. అయితే తుమ్మల నాగేశ్వర్ గారు అసలు క్యాబినెట్లో అసలు ఇది రానే రాలేదు అనేది తుమ్మల గారు చెబుతున్నారు. అంటే ఈటెల రాజేందర్ గారు ఇట్లాంటి విమర్శలు వస్తాయని ముందర ఊహించలేదా? ఇటువంటి ఆయన కమిషన్ ముందర చెప్పడానికి కారణం ఏంటి?
బట్ కారణం ఏదనేది మనం చెప్పలేం. బట్ ఏది ఏమైనా తుమ్మల గారు ఏదైతుందో ఎనభై ఐదు నుంచి మ్యారేజ్ మిస్ చేసిండు. ఇది పర్ఫెక్ట్ విత్ డాక్యుమెంట్. నాకు కొంతసేపు చూశాను, నేను ఫాలో కాలే. జనరల్గా మీ ఇంటర్వ్యూ ఉంటుందని కూడా నేను అనుకోలే కదా ఆ సబ్జెక్టు. సో ఖచ్చితంగా ఆయన సబ్ కమిటీలో ముగ్గురు కమిటీలో ఉన్నాడు,
అవును,
రాలేదు, మన దాన్ని ఏం అడగలేదు, క్యాబినెట్లో ఇది నిర్ణయం జరగలేదు, విత్ డేట్స్ ఏదో డాక్యుమెంట్ చూపెట్టిండు అనేది నాకుండే సమాచారం. కొంచెం చూసినా ఎవరు మిత్రుని ఇప్పుడే మీ దగ్గరికి వచ్చే ముందు మాట్లాడాను. బట్ ఏదో ఓవరాల్గా చెప్పొచ్చు కదా మనం, ప్రతిదీ క్షుణ్ణంగా చెప్పేది నేను పెద్ద మేధావిని ప్రొఫెసర్ కాదు.
ఎందుకంటే ఈటెల గారు చెప్పిందే మళ్ళీ హరీష్ గారు కూడా చెబుతున్నారు ఇప్పుడు.
ఏది ఏమైనా హరీష్ ఈజ్ క్యాబినెట్లో జరిగింది అంటుండు.
అవును
ఈ ఇద్దరిని డిఫర్ ఏదైతుందో తుమ్మల గారు చేసిండు. నేను కమిషన్ ముందు అనడా అనలేదా కానీ కమిషన్ ముందు రావడానికి రెడీ అని with document one. Number two, minutes చూపెట్టాలి కదా, ఎక్కడ జరిగిందో చూపెట్టాలి కదా, ఫైల్స్ అన్నీ ఉంటాయి కదా, రికార్డు ఉంటుంది కదా, జరగలేదు.
అవును, రికార్డు ఉంటుంది కదా క్యాబినెట్. అవును,
వన్ ఏదైతుందో ఇప్పుడు కమిషన్ ఇంకా రెండు నెలలు పొడిగించారు కనుక కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఒకటి ఆయన క్యాబినెట్ మినిస్టర్, కమిషన్ ఏదో ముందుకు వాళ్ళు పిలిచిన పిలవకుండా ఏదైతుందో యాజ్ ఎ మినిస్టర్ అప్పుడు మంత్రిగా ఉండే, ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఓడిపోయిన మంత్రిగా ఉండే, సబ్ కమిటీలో ఉండే ఆయన స్టేట్మెంట్ కూడా ఈ కమిషన్ కాళేశ్వరం వేసిన కమిటీ ఏదైతుందో ఆ రిటైర్డ్ జడ్జిలో ఆయన స్టేట్మెంట్ తీసుకోవాలి.
ఘోష్, పినాకి ఘోష్.
వాళ్ళు పిలవడం కాదు, I'm ready to come, this is a against. ఈరోజు రేపు కేసీఆర్ గారు వచ్చి చెప్పినా క్యాబినెట్ అంటాడు, హరీష్ రావు అయితే చెప్పిండి ఈరోజు చెప్పబోతున్నాడు, రేవంత్ మన ఈయన బీజేపీలో ఉన్నాకు ఎంపీగా లోక్సభ సభ్యునిగా అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా it is a cabinet అన్నాడు. ఫైనాన్షియల్ మ్యాటర్ కాదు కానీ ప్రత్యేకంగా కార్పొరేషన్ పెట్టింది కనుక ఆ కార్పొరేషన్ నుంచే పైసలు పోయింది, నా దగ్గరికి రాలే, దానికి ఒక కార్పొరేషన్ డబ్బులు సపరేట్ తీసుకున్నారు అని ఫైనాన్షియల్ సంబంధం లేదన్నాడు, బట్ డిసిజన్ is cabinet అన్నాడు, నిర్ణయం అన్నాడు.
ఆర్థిక మంత్రికి సంబంధం లేదు, కొంతవరకే నాకు సంబంధం తర్వాత. అవును,
ఏదేమైనా ఇది అడ్వాంటేజ్ అతనికి బీజేపీ బీజేపీ పార్టీ కానీ దాంట్లో ఉండే ఎంపీలు కానీ ఒక ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు.
ఆ రోజు చాలా ట్వంటీలో వచ్చి ఇది ఏటీఎంగా మారిందని చెప్పారు, దాంట్లో ఏం జరగలేదని నువ్వు చెప్తున్నావు. సో it's against of అది అది ఎట్లా చెప్పిండా, ఓవర్లకు చెప్పిండా, స్టడీ లేకపోయిండా? మరి కొలీగ్ అయినా అప్పుడున్న సబ్ కమిటీ మంత్రులతో తుమ్మల గారితో ఆయనకు సత్సంబంధాలని పార్టీలో చేరమని మొదలు ఖమ్మం పోయిన సంఘటన మనం చూశాము. ఒక రోజు అంతుండి తెలుసుకోవాలి కదా.
అంటే గొంతు ప్రకాష్ గారు
పోయే ముందు ఇది ఒక కమిషన్ ముందు ఈ should be go the serious. అనుభవజ్ఞుడు, ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు మంత్రి చేసిండు కేసీఆర్ పీరియడ్లో, ఫ్లోర్ లీడర్గా చేసిండు. రెండు వేల ఎనిమిదిలో బై ఎలక్షన్ తర్వాత విజయరామారావు ఓడిపోయిన తర్వాత వన్ ఇయర్ ఫ్లోర్ లీడర్ చేసిండు. ఇప్పుడు లోక్సభ చేస్తుండు. కమిషన్ పోయే ముందు it should be serious అంటే విత్ you go document.
అంటే క్యాబినెట్లో ఈ చర్చ జరిగి ఉంటే ఈయన వ్యతిరేకత వ్యక్తం చేసే అవకాశం ఉంటుందా ఒక ఆర్థిక మంత్రిగా?
ఆ డెఫినెట్లీ లే any minister, any cabinet minister, that is a cabinet, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ it is a conventions, procedures, practice and procedures.
అంటే రికార్డ్ చేయించచ్చా అది?
ఒక మంత్రి ఇరిగేషన్ మినిస్టర్ కాదు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, అతనికి ఇరిగేషన్ డిసి డిసిషన్ మీద తీసుకున్న డిసిషన్స్ ఏదైతుందో అభ్యంతరకరంగా ఉంటాయి. ఏదైనా పోస్టింగ్లో ఎవడన్నా అవినీతి పరం చేసినప్పుడు ఆయన దృష్టికి వచ్చినప్పుడు ఆ ఆర్డర్ని తీసుకొని ఆ ఆ ఫైల్ మీద ఏదైతే ఇంకో సబ్జెక్ట్ మినిస్టర్ కూడా సంతకం పెట్టవచ్చు, ప్రొటెస్ట్ పెట్టవచ్చు.
అందరూ ఆమోదం తెలిపినా
అలాగే క్యాబినెట్ మీటింగ్లో క్యాబినెట్ మీటింగ్లో ఎజెండా ఉంటుంది. ఎజెండా మీద ఏదైనా ఇష్యూ మీద డిఫర్ అయినప్పుడు డిఫర్ అయినప్పుడు ఒక ముప్పై మంది మంత్రులు అనుకోండి, ఇద్దరు ముగ్గురు డిఫర్ అవుతారు.
రైట్ రైట్
డిఫర్ని ఏదైతుందో రికార్డెడ్గా note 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 అని రాస్తారు. This is a practice and procedure కేంద్రంలో రాష్ట్రాల్లో గతంలో జరిగిన ఎక్కడో నేను పత్రికలో చదివాను.
అట్లా ఏదైనా Etela Rajender గారు చేశారేమో మరి.
లే ప్రొటెస్ట్ ఏదైతుందో అక్కడ ఈ నా ప్రొటెస్ట్ ఇది, కానీ అల్టిమేట్ మెజార్టీ నిర్ణయం ఏదైతుందో అలా అవుతుంది.
క్యాబినెట్ అవును, ఆమోదం ఆమోదం.
ముప్పై మందిలో ఇద్దరు ప్రొటెస్ట్ చేసినా కూడా ఓవర్ రూల్ అయ్యి ఇరవై ఎనిమిది మంది ఓకే అవుతుంది కదా అల్టిమేట్. బట్ ఇన్ రికార్డు కూడా పెట్టచ్చు, ఎందుకంటే అతన్ని మంత్రివర్గం తీసేసిన పబ్లిక్ ఇష్యూ కోసము నేను ఇది తప్పు నిర్ణయం అని ప్రొటెస్ట్ పెట్టాను. అప్పుడు మంత్రివర్గము తొందరపాటు చర్య చర్య తీసుకున్నారు. ఈరోజు దాని మీద స్కాండల్ బయటకు వచ్చింది. ఇది పార్టీకా ప్రభుత్వానికి ప్రజలకు నష్టమైందనేది అప్పుడు చెప్పే అవకాశం ఉంటుంది కదా. సో ఇది ప్రొసీజర్ ప్రాక్టీస్ ఉంది, మీరు కావాలంటే తెలుసుకోండి. సీనియర్ మంత్రులు చేసిన what is the cabinet, cabinet అంటే అది పవర్. అట్లనే కేంద్రము రాష్ట్రంలో కానీ, గతంలో రాష్ట్రంలో క్యాబినెట్ ఉంటుండే, స్టేట్ ఉంటుండే. కేంద్రంలో cabinet, state and deputy deputy cabinet meeting పిలువరు. అట్లనే స్టేట్ మినిస్టర్ కూడా ఇండిపెండెంట్ పోర్ట్ఫోలియో ఉంటేనే, అటాచ్ క్యాబినెట్కు ఉంటే పిలువరు. ఓన్లీ క్యాబినెట్ అంటే క్యాబినెట్. ఇక్కడ ఇప్పుడు డిప్ స్టేట్ అనేది లేదు, అంతా క్యాబినెట్ అయిపోయింది, క్యాబినెట్ అయిపోయింది. సో గతంలో క్యాబినెట్ అంటే క్యాబినెట్ నిర్ణయం, దానికి
అంటే ప్రొసీజర్స్ గురించి వాటి గురించి మీరు చెప్పారు. అసలు Etela Rajender గారు అట్లా మాట్లాడడానికి కారణం ఏమై ఉండొచ్చు అండి?
అంటే దాన్ని ఆయన నాన్ సీరియస్గా పోయినట్టు కనిపిస్తుంది.
రాజకీయ కోణం చెప్పండి, ఏముంటుంది?
Hundred percent non serious. వాళ్ళ పార్టీ స్టాండ్ ఏంది, అసలు నిజంగా లే సంబంధం లేకపోవచ్చు.
అసలు పార్టీకి సంబంధం లేదనేది పాపం కిషన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు చెబుతున్నారు.
పార్టీ స్టాండ్ ఏంది, పార్టీ ఏం చెప్పింది, అసలు నిజంగానే సబ్ కమిటీ, నేను కూడా సబ్ కమిటీ మెంబర్ను, దాంట్లో ఏదైతుందో మనం మన నిర్ణయం జరిగిందా, మనం ముందుకు వచ్చిందా, క్యాబినెట్ వచ్చిందా, స్టడీ చేసి పోవాలి కదా.
స్టడీ చేయకుండా పోతాడు ఈటల రాజేందర్ గారు, బాగా స్టడీ చేస్తాడు కదా ఆయన.
లే లే ఖచ్చితంగా ఖచ్చితంగా ఈరోజు ఏదైతుందో అదే అదే స్టడీ చేయకపో పోయేది ఉంటే ఈరోజు ఏదైతుందో తుమ్మల గారిని ఇమీడియట్ కండెమ్ చేయాలి కదా,
అవును అవును,
తుమ్మల గారిని కండెమ్ చేయాలి కదా. తుమ్మల కరెక్ట్ రాంగ్ మనం కూర్చున్నాం, ఇగో ఇన్ని మీటింగ్లో కూర్చున్నాం, ఇది this is the record అని చెప్పాలి కదా, చేయాలి కదా.
ఓపెన్ ఛాలెంజ్ చేయాలి.
నీకు పార్టీకి బెనిఫిట్ అవుతుంది, కాంగ్రెస్ డ్యామేజ్ అవుతుంది. నువ్వు కాంగ్రెస్లో ఉండి డబ్బా కొడుతున్నావు, but this is not correct. ఆ రోజు జరిగింది ఇగో సబ్ కమిటీ ఇన్ని సిట్టింగ్
అంటే సెల్ఫ్ గోలా ఇది ఈటల రాజేందర్ గారిది, సెల్ఫ్ సెల్ఫ్ గోలా.
దాంతో ఏమవుతుంది ఏం సంగతి, పనిష్మెంట్ ఏముంటుంది? అతని క్యారెక్టర్ అయితే పోయింది కదా, అతను అతనైతే డ్యామేజ్ అయింది కదా.
అవును,
ఈరోజు పార్టీలు డ్యామేజ్ అయింది. ఎక్కడో సంథింగ్ ఆఫ్ ఏదైతుందో కేసీఆర్కి ఇది సిగ్నల్స్ ఏదైతుందో రాజేందర్ కొంచెం తప్పు చేయలేదని ఇచ్చిండనే పద్ధతిలో పోయిందంటే బీజేపీకి నష్టం కదా.
డిసోన్ చేసుకున్నారు కదా ఆయన కామెంట్స్ని బీజేపీ కూడా, మాకు సంబంధం లేదని చెప్పారు వాళ్ళు.
సంబంధం లేదని చెప్పింది, సంబంధం లేదు ఎట్లయితుంది? నీ పార్టీలో లోక్సభ సభ్యుడు కదా, ఎట్లయితుంది నువ్వు ఎట్లయితుంది?
అవును,
ఇప్పటికైనా రాజేందర్ గారు ఏదైతుందో మళ్ళీ ఒకసారి మించిపోయింది లేదు, ఇంకా కమిషన్ ఉంది, ఏదో ప్రాబ్లమ్స్ ఉండా అది ఉండా తప్పు చెప్పొచ్చు. ఒకసారి తుమ్మల గారితో డిస్కస్ చేసి క్లారిఫికేషన్ మళ్ళీ కమిషన్ ముందుకు రాజేందర్ భాయ్ స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
అంటే ఇప్పటిదాకా ఇచ్చిన statement
Other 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 otherwise అతను ఈరోజు కలలు కంటున్నాడు, ఊహాలో ఉన్నాడు, అధ్యక్ష పదవి వస్తుందని, ముఖ్యమంత్రి రేపు వచ్చేది బీజేపీ ప్రభుత్వం అంటుండు. ఇది అతని రాజకీయ భవిష్యత్తుకు నష్టము పక్క.
అంటే కేసీఆర్ రహస్య మిత్రుడు అనేది కూడా కొంతమంది అంటున్నారు, బీఆర్ఎస్కి దగ్గర అవ్వచ్చు అనేది, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కదా.
ఏది ఏది అతని శత్రువులు ఎవరైతే బీజేపీ పార్టీలో ఉన్నారో వీళ్ళకు లోపాయకార ఒప్పందం ఏదో ఉంది, వీళ్ళది లూపోల్ ఏదో ఉంది, లావాదేవీలు ఏదో ఉందని అంటారు, అంతే కదా. దానికి నువ్వు జవాబు ఎట్లా చెప్పాలి పార్టీకి, ఎట్లా చెప్పాలి? అందుకోసం ఇప్పటికైనా మించిపోయింది లేదు, నేను డైరెక్ట్ చెప్పలేను, ఆయనతో మాట్లాడడం లేదు. మిత్రునిగా, మాకు శత్రుత బాగా క్లోజ్ ఉంటుండండి, శత్రువుగా కాదు.
అంటే ఇదివరకు బాగానే మాట్లాడేవాళ్ళు, టచ్లో ఉండేవాళ్ళు కదా.
ఒక బొమ్మరాజుపేట ల్యాండ్లో నలభై ఏళ్ళకెళ్ళి ఉన్నారు వాళ్ళు, స్కూల్ పెట్టిండ్రు. ఓ లక్ష్మారెడ్డి అని రికార్డెడ్ ఫోన్ పెట్టి, బావా బావా ఇట్లా ఎవరో ఎన్ఆర్ఐలు కొన్నారు ఈ ల్యాండ్ తొమ్మిది వందల ఇరవై ఎకరాలు, మీదంతా బోగస్ అట అంటే, ఏ అది ఎక్కడ బోగస్ బావా బావా అంటారు. లక్ష్మారెడ్డి అయినా కోల ఫామ్ ఉంది, ఆయన ఒక డెబ్బై ఎనభై ఎకరాలు ఆయన ఏది బొమ్మరాజుపేటలో ఆ నైన్ ట్వంటీలో బావా బావా అంటే మా ముంగట వినిపించిండు.
వీళ్ళకి హ్యాచరీస్ ఉన్నాయి.
వినిపించి లే లే అన్నాక ఎట్లా కొంటావని మా ఎవరైతే నా ఎన్ఆర్ఐ మిత్రున్నాడో ఎట్లా కొంటావయ్యా ఆయన రాజేంద్ర చూడు చాలా తప్పు చేస్తున్నావు. అక్కడ ప్రైమ్ మినిస్టర్ హౌస్ ఉండని, ప్యాలెస్ ఉండని, చీఫ్ మినిస్టర్ హౌస్ ఉండని, రికార్డు చూసి నేను అమెరికాలో కొన్నా, డాక్యుమెంట్ చేసుకున్నా, కోర్టులో చేసిన ఇప్పుడు అచీవ్ చేస్తున్నా. ట్యాంపరింగ్ కాదా రికార్డు? వాళ్ళు అమెరికాలో ఉన్నారు, లేదు మొత్తం ట్యాంపరింగ్ చేసింది నైన్ ట్వంటీ ఎకర్స్. ఇది ఫ్యాక్టా కాదా? వాడు నలభై ఏళ్ళకు ఉండి యాభై ఎందు ఏం ఏం చేసినావు అంటే మాకు సంబంధం లేదు. వాడు నలభై ఏళ్ళకే ఏమి రికార్డు వాడు సబ్మిట్ చేసుకుంటూ పోతుండు, వస్తుండ్రు ఎంఆర్ఓలకు ఎంఆర్ఓలు ఇస్తూ కోర్టుకు పోలే. ఫైనల్గా మాకు ఒక ఐదేళ్ళకి తప్ప చెప్పిండు, ముప్పై ఐదేళ్ళు పోరాటం చేయలేక మేము సక్సీడ్ అయినాం. తర్వాత ఇది నేను అఫీషియల్గా ఆర్డర్ ఇచ్చినాక ఫస్ట్ డే ఎంటర్ నేను ఆగస్టులో, అక్టోబర్లో ఎప్పుడైతే రిలీజ్ అయిందో ల్యాండ్ తోటి ఆయన ఇంటికి పోయాను. నేను, సంతోష్ కుమార్ ఎమ్మెల్సీ అండ్ కన్నారావు అనేది అవుతుందో కేసీఆర్ వాళ్ళ రమ్యారావు తమ్ముడు, ముగ్గురం మేము. జస్ట్ ఒక వందల మంది ఉన్నారు కార్పొరేటర్ గిట్ట, ఏది ఆయన షామీర్పేటలో. This is order. ఇది కేసీఆర్ అంటాడు ఆగస్టు ట్వంటీ త్రీ నీ కేసీఆర్ సాయం చేసిండు. ఇదంతా ఏది దాని పేరైనప్పుడు ఈ భూమాత కంటే ముందు ఏమంటారు దాన్ని, ధర్నీల ధర్నీల గోల్మాల్ ఉందంటాడు.
ధర్నా ధర్నా
మంచిది రాజేంద్ర దేకింగ్ అండ్ జస్ట్ తొంభై సెకండ్ల టూ మినిట్స్ లోపల వచ్చిన దేకింగ్. మళ్ళీ ఢిల్లీలో కలిసిండు ఎంపీ టికెట్ల ముందు. శంకర్ అప్పటికి ఎమ్మెల్యేలు అయినాక ఎంపీ కదా, పాయల శంకర్, తర్వాత అశోక్ అని ఒక Z P T C famous is a very big guy of Ichoda, ఆయన లింగాయత్ ఇక్కడ మెదక్ ఎంపీ క్లెయిమ్ చేస్తుండు. తర్వాత ఇంకొక సురేందర్ రెడ్డి అని అప్పుడు ఆయన ఫాలోవర్ నలుగురు. రాజేంద్ర అయిపోతుంది నీ బావ సంగతి చెప్తాను నేను, అడిగిపోతున్నా బావ సంగతి రా నువ్వు. ఐవీఎల్ స్కూలా బై బావదా కోళ్ళ ఫామా నలభై ఏళ్ళకెళ్ళి వచ్చినాయి. ధర్నా చేసిండు ఒక మంత్ మాజీ మంత్రి చేసి వాళ్ళని నమ్మి కలెక్టర్ ముందు ప్రొసీజర్ కోర్టు డైరెక్షన్ ప్రొసీడింగ్ చేస్తా ఉంటే ఈయన మల్లారెడ్డి ధర్నాకు పోయి ధర్నాలు అడ్రస్ చేసిండు Etela Rajender. Is the not to be frank చెప్పాలంటే is a good man, corrupt కాదు, కానీ మిడిమిడి జ్ఞానంతో ఈ టేక్ the decision మనుషులతో. ఏదన్నా మనం చెప్పినప్పుడు గో డాక్యుమెంట్ కదా, చెప్పింది నమ్మాలి కదా. తో అందుకోసం నేను దూరం ఉన్నా. మీ తెలుగు పాపుల ద్వారా రాజేంద్ర కూడా మీరు మీ టెలికాస్ట్ అయినాక నేను ఆయనకు పంపిస్తా. ఆయన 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 పేరేంది, ఆయన కొడుకు, ఆయన ఫాలోవర్లకు, ఆయన బావమరిదికి మొత్తం మందికి పంపిస్తా, ఆయన పిఏలకు, మీడియా వాళ్ళు కూడా అందరికి పంపిస్తా ఖచ్చితంగా.
దాడి.
అలే దాడేం కాదు, రాజేంద్ర ఏదైతుందో ఇప్పటికైనా ఒకసారి తుమ్మల గారితో కూర్చుండి మళ్ళీ ఒకసారి రెక్టిఫై చేసుకొని మళ్ళీ కమిషన్ ముందు పోయి మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇవ్వాలా, లేకపోతే రాబోయే రాబోయే రోజుల్లో అతని భవిష్యత్తుకు నష్టం జరుగుతుంది. నిన్నటి కమిషన్ ముందు ఆషామాషి కాదు, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు సవరించుకోవడం, ఒక కమిషన్ ముందు ఏదైతుందో నువ్వు ఒక మంత్రిగా, ఎక్స్పీరియన్స్ మంత్రిగా అది ఇచ్చినవంటే తప్పు.
అది మీ దృష్టికి, ఫైనాన్స్ నీ దృష్టికి ఎట్లయితే రాలేదో కార్పొరేషన్లో, ఇది కూడా క్యాబినెట్లో నిర్ణయం జరగలేదు. అది వాళ్ళ నిర్ణయము, కుటుంబ నిర్ణయము, ముఖ్యమంత్రి మంత్రి నిర్ణయము, ఇది పక్కా. ఎందుకంటే తుమ్మల గారి గురించి నాకు తెలుసు, పర్ఫెక్ట్, హానెస్ట్, కమిట్మెంట్. ఇది రాజకీయ లబ్ధి కోసం అనేది అవుతుందో ఆయన స్టేట్మెంట్ ఇచ్చి ఉండడు. ఆయన సబ్ కమిటీ ఉన్నాడు కనుక ఇచ్చాడు. Very perfect man. కొన్ని ఇప్పుడు వాస్తవం మంత్రి గుండు కూడా వాస్తవాలు మాట్లాడుతున్నాడు తను, ప్రభుత్వానికి నష్టమైన జెంటల్మెన్ కనుక తుమ్మల గారిని ఏదైతుందో ఒకసారి వెరిఫై చేసుకొని తుమ్మల గారిని పిలవాలని చూడొద్దు, వారే స్వయంగా కమిషన్ ముందు పోవాలి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కానీ పీసీసీ కానీ ఆదేశించి ఆయన స్టేట్మెంట్ను కమిషన్ ముందు పోయేదైతుందో ఇప్పిస్తే ఇది కాళేశ్వరం జరిగిన స్కాండల్కి ఏదైతుందో ఒక బేస్, అంటే క్యాబినెట్ నిర్ణయం కాకుండా జరిగింది, అవుట్ ఆఫ్ the cabinet అనేది ఏదైతుందో అవుట్ ఆఫ్ the cabinet నిర్ణయం చేయడం అనేది తప్పు. ఇది చేయాలనేది ఏదైతుందో మీ తెలుగు పాపుల ద్వారా ఇటు రాజేంద్ర గారికి, ఇటు తుమ్మల గారికి, ఇటు మహేష్ గౌడ్ గారికి, ముఖ్యమంత్రి గారికి, వాళ్ళతో నేను చేయగలుగుతాను.
Okay
నాకేం అవసరము, వాళ్ళు అనుభవిస్తున్నారు అధికారము, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. బట్ నాకేమీ దీంతో ఎవరు ఏ దీంట్లో ఎవరికి నష్టం, నేను ఏ పార్టీ వ్యక్తిని కాదు కనుక only appealing on your interview.
okay.